శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాల, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా. వారికి చిరు సత్కారం చేస్తూ ఆ బహుమతిని అందజేస్తున్నారు గౌరవ శాసనసభ్యులు, మాజీ మంత్రివర్యులు, పశు ప్రదర్శన నిర్వాహకులు. ఈ పశు ప్రదర్శన తప్పనిసరిగా నిర్వహించాలి అని వారు సంకల్పించి వారి నియోజకవర్గంలో పోటీలు చాలా బ్రహ్మాండమైనటువంటి పోటీలు నిర్వహించినటువంటి ఘనత వారిది.
రెండో బహుమతి 40,000 రూపాయల మొత్తాన్ని శ్రీరామ ఫర్టిలైజర్స్ నాదెండ్ల వేములపల్లి బసవయ్య గారు. ఈ రెండో బహుమతిని కైవసం చేసుకున్నవారు శ్రీ పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ళ, టీవీకే బుల్స్ భీమా వెంకటకృష్ణ గారు, ఖమ్మం.
క్లాప్స్ కొట్టాలి గట్టిగా. మూడవ బహుమతి 30,000 రూపాయల మొత్తాన్ని కీర్తి శేషులు నల్లమోతు కోటేశ్వరమ్మ గారి జ్ఞాపకార్థం నల్లమోతు శేషగిరిరావు గారు నాదెండ్ల వారు బహుకరిస్తున్నారు. ఈ మూడవ బహుమతిని కైవసం చేసుకున్నవారు అసలు
ఈ మూడో బహుమతిని కైవసం చేసుకున్నవారు జిఎస్ఆర్ బుల్స్ గరికపాటి శ్రీధర్ గారు, పెద్దపులిపాక, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా. జిఎస్ఆర్ బుల్స్ గరికపాటి శ్రీధర్ గారు, పెద్దపులిపాక వారి జత మూడో బహుమతిని కైవసం చేసుకుని క్లాస్ గారు చప్పట్లతో.
నల్లమోతు శేషగిరిరావు గారు నాదెండ్ల వారు బహుకరిస్తున్నారు ఆ బహుమతిని. నాలుగో బహుమతి 25,000 రూపాయలు మొత్తాన్ని కీర్తి శేషులు గొంది వీరకోటేశ్వరరావు గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు గొంది అశోక్ గారు బహుకరిస్తున్నారు.
ఈ నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నవారు ఏవిఆర్ బుల్స్ అక్కినేని ముగ్గురు సత్యాచార్య గారు, అల్లవల్లి, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా.
ఆరో జత రావాలండి.
క్లాప్స్ కొట్టాలి.
డాక్టర్ విప్పర్ల చిన్న వెంకటేశ్వర గారు రావాలి. మీ జత బయలుదేరి రావాలండి, త్వరగా తీసుకురావాలండి. ఆరో జత రావాలి.
ఐదో బహుమతి 20,000 రూపాయల మొత్తాన్ని క్రీస్తుశేషులు చేకూరి నారాయణ స్వామి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు చేకూరి వేణుబాబు గారు, చేకూరి లోకేష్ గారు. ఈ ఐదో బహుమతిని కైవసం చేసుకున్నవారు ఉమ్మారెడ్డి శ్రీవల్లి గారు, గంగన్నపాలెం.
జత తీసుకురావాలండి. ఆరో జత రావాలండి త్వరగా.
ఆరో బహుమతి 15,000 రూపాయల మొత్తాన్ని క్రీస్తుశేషులు వేములపల్లి పాపమ్మ గారి జ్ఞాపకార్థం వారి భర్త వేములపల్లి రామారావు గారు బహుకరిస్తున్నారు. ఈ ఆరో బహుమతిని కైవసం చేసుకున్నారు విఎస్సి హాస్పిటల్స్, నర్సరావుపేట, రూపేణకుంట్ల, నకిరేకల్ మండలం, పల్నాడు జిల్లా.
ఆరో బహుమతి విజేత.
ఆరో జత బయలుదేరి రావాలండి. వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో నందతేజ డైరీ ఫార్మ్స్ కేతినేడి తేజమూర్తి గారు, హనుమాన్ జంక్షన్, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా వారు రావాలి త్వరగా. సార్ వచ్చారు. ఎన్నో కార్యక్రమాలు ఉన్నప్పటికీ కూడా రైతులు నిర్వహించుకుని ఈ కార్యక్రమాలు ముఖ్యంగా భావించేవారు వచ్చారు. త్వరగా తీసుకురావాలి. ఆరో జత రావాలి.
ఏడో బహుమతి 10,000 రూపాయల మొత్తాన్ని Ganapathi cold storage private limited అధినేత పి నారాయణమూర్తి గారు చిలకలూరుపేట వారు బహుకరిస్తున్నారు. ఈ ఏడో బహుమతిని కైవసం చేసుకున్నారు సుఖవ సతీష్ బాబు గారు, రేపల్లె.
ప్రైజ్ ఇవ్వండి.
ఎనిమిదో బహుమతి సుఖవ సతీష్ బాబు గారు తరఫున. ఎనిమిదో బహుమతి డాక్టర్ వేణు గారు.
గెలిచిన ఆయన విజేత.
ఈ ఎనిమిదో బహుమతిని కైవసం చేస్తున్నారు Vijayalakshmi Nandi breeding bull centre Yellam Sambasivarao గారు, లింగాయపాలెం.
అరే షీల్డ్ లేదు.
సబ్ జూనియర్స్ విభాగంలో బహుమతులు బహుకరించడం జరిగింది. జత రావాలి త్వరగా. ఆరో జత రావాలి.
మున్నం నరసింహరావు గారు, మున్నం రామాంజనేయులు గారికి గౌరవ శాసనసభ్యులు మంత్రివర్యులు ప్రత్తిపాటి పుల్లారావు గారి చేతుల మీదుగా, అదేవిధంగా నిర్వాహకుల చేతుల మీదుగా చిరు సత్కారం.
వారి చేతుల మీదుగా బహుమతి దాతలకు సిరి సత్కారం. అమౌంట్ జ్ఞాపక జ్ఞాపక జత రావాలి, త్వరగా తీసుకురావాలి.
ఈ కార్యక్రమాల్లో మూడు విభాగాలకు గాను దానా గిన్నెలను మెమంటోలు బహుకరించారు. కీర్తిశేషులు సింగు రాఘారావు గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు సింగు యోగేష్ చౌదరి గారు, తెలుగుదేశం పార్టీ యువ నాయకులు, గణపవరం ఆహ్వానిస్తున్నాము. క్లాప్స్ కొట్టండి, ఘనమైన చప్పట్లు, క్లాప్స్.
రావాలి, జత రావాలి త్వరగా.
వేములపల్లి బసవయ్య గారు రెండో బహుమతి 40,000 రూపాయల మొత్తాన్ని బహుకరించారు.
శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో నందతేజ డైరీ ఫామ్ కేతినేడి తేజమూర్తి గారు, హనుమాన్ జంక్షన్ వారు తీసుకురావాలి త్వరగా.
అదేవిధంగా మొదటి మూడు విభాగాలకు గాను ఏమంటాను నల్లమోతు శాస్త్రీరావు గారు నాదెండ్ల వారిని, నల్లపనేని హరీష్ బాబు గారు తెలుగు యువత గణపవరం వారు ఏమంటారు బహుకరించారు. వారికి కూడా అభినందనలు, ధన్యవాదములు. గొంది వీరకోటేశ్వరరావు గారి జ్ఞాపకార్థం గొంది అశోక్ గారు.
చేకూరి వేణుబాబు గారు, చేకూరి లోకేష్ గారు, చేకూరి లోకేష్ గారు. వేములపల్లి రామారావు గారు, వేములపల్లి రామారావు గారిని ఆహ్వానిస్తున్నాము. వేములపల్లి రామారావు గారు. అదేవిధంగా గణపతి కోల్డ్ స్టోరేజ్ ప్రైవేట్ లిమిటెడ్ అధినేత పి నారాయణమూర్తి గారు, చిలకలూరిపేట వారు.
తాత ఇటు చూడు.
పి నారాయణమూర్తి గారు రావాలి సార్.
రావాలి, జత రావాలండి, త్వరగా తీసుకురావాలండి. అగ్గిపెట్టట్లా సార్ వచ్చి చాలా సేపు అయింది, త్వరగా తీసుకురావాలి. ఆరో జత రావాలి.
డాక్టర్ వేణు గారు, డాక్టర్ వేణు గారు.
ఆరో జత పోటీకి వస్తున్నాయి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో నందతేజ డైరీ ఫామ్ కేతినీడి తేజమూర్తి గారు, హనుమాన్ జంక్షన్, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా వారి జత పోటీకి వస్తున్నాయి. తీసుకురావాలి త్వరగా.
మన ఈ ప్రదర్శన కార్యక్రమాల్లో పాల్గొంటున్న ప్రతి జతకు 2 పళ్ళ విభాగానికి, 4 పళ్ళ విభాగానికి, 6 పళ్ళ విభాగం రైతులకు ఈ ప్రదర్శన కార్యక్రమాన్ని గుర్తింపుగా మెమోంటోలు ఏర్పాటు చేశారు. క్రీస్తులు నన్నపనేని కోటేశ్వరరావు గారి జ్ఞాపకార్థం వారి మనవడు నన్నపనేని టరీష్ బాబు గారు, తెలుగుదేశం పార్టీ యువ నాయకులు గణపవరం వారిని ఆహ్వానిస్తున్నాము. నన్నపనేని టరీష్ బాబు గారు, ఓకేనండి, తెలుగుదేశం పార్టీ యువ నాయకులు గణపవరం. అదేవిధంగా నీకాడికి విభాగానికి సబ్ జూనియర్స్, అదేవిధంగా ఇప్పుడు జరుగుతున్నటువంటి జూనియర్స్ విభాగంలో దానా గిన్నెలను, మెమంటోల మొత్తాన్ని, అదేవిధంగా ఈ కార్యక్రమాలను అందరూ కూడా సమాచారం కోసం రూట్ మ్యాప్ ఎంతో బ్రహ్మాండంగా ఏర్పాటు చేశారు. క్రీస్తులు సింగు రాఘవరావు గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు సింగు యోగేష్ చౌదరి గారు, తెలుగుదేశం పార్టీ యువ నాయకులు గణపవరం సింగు యోగేష్ చౌదరి గారు. దానా గిన్నెలు, అదేవిధంగా దానా గిన్నెలను, అదేవిధంగా మెమంటోల మొత్తాన్ని కూడా సింగు యోగేష్ చౌదరి గారు, గణపవరం తెలుగుదేశం పార్టీ యువ నాయకులు.
క్లాప్స్ కొట్టండి గట్టిగా.
గూడా శ్రీనివాసరావు గారిని, ప్రముఖ యాంకర్ గూడా శ్రీనివాసరావు గారిని ఆహ్వానిస్తున్నాము.
Young and dynamic Tangedi Hasan, Telangana రాష్ట్రం సార్. మా దుర్గి సార్. అవును సార్. తొలిసారిగా పోటీలు ఆగిపోయిన తర్వాత 2014లో మీరు వచ్చి మా ఊర్లోనే ఆ పోటీలు స్టార్ట్ చేశారు మీ చేతుల మీదుగా. మాకు చాలా సంతోషం సార్. ఈ పోటీలు నిర్వహించుకోవడానికి మీరు అప్పట్లో చాలా కృషి చేశారు. క్లబ్స్ ఎన్నో కార్యక్రమాలు ఉన్నప్పటికీ కూడా ఈ రైతుల కార్యక్రమాలను నిర్వహించుకోవడానికి ఎంతో ముఖ్యంగా భావించి వారు స్వయంగా ఈ కార్యక్రమాలకు విచ్చేసినందుకు గౌరవ శాసనసభ్యులు, మాజీ మంత్రివర్యులు, పశు ప్రముఖులు, పశు ప్రదర్శన నిర్వాహకులకి చిరు సత్కారం కమిటీ వారు చేతుల మీదకి అందజేస్తున్నారు. వారి యొక్క సత్కారాన్ని స్వీకరించాలి. మెమోంటో, మెమోంటో.
బిగ్ క్లాప్స్.
క్లాప్స్ కొట్టాలి గట్టిగా. వారి కృషి మామూలు కాదు.
బిగ్ క్లాప్స్ గట్టిగా.
ఒకనొక టైంలో మన పోటీలు నిర్వహించుకోవాలంటే చాలా ఇబ్బంది పడ్డాం. వారు చొరవ తీసుకొని ఎంతో కృషి చేసి ఈ కార్యక్రమాలు వారు చిలకలూరుపేటలో నిర్వహించడమే కాకుండా తప్పనిసరిగా అన్ని పోటీల్లో కూడా నిర్వహించాలి ఇలాంటి కార్యక్రమాలు రైతులు నిర్వహించిన గ్రామీణ క్రీడని వారు అప్పట్లో కృషి చేసి అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఎక్కడా కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా చేశారు.
సదాశివరావు గారికి, సదాశివరావు గారికి
వారికి ధన్యవాదములు రైతుల సోదరుల తరఫున, పశు పోషకుల తరఫున.
సదాశివరావు గారికి సత్కారం.
జవాజీ మదన్ మోహన్ రావు గారు, మదన్ మోహన్ రావు గారికి శ్రీ సత్కారం. క్లాప్స్ కొట్టాలి గట్టిగా. గత వచ్చిన.